Cantonment board మాజీలను గులాబీ నేతలు మర్చిపోతున్నారా? ఆహ్వానం పలకాల్సిన చోట పిలుపు వచ్చిందో రాలేదో కూడా పట్టించుకోవడం మానేశారా? టూకీగా పిలిచినా మాకెందుకులే అంటూ నేతలే మాకెందుకులే అంటూ దూరం అవుతున్నారా? నడిపించిన నాయకుడు పలకరించే నేతలు లేక కింది స్థాయి నాయకులు పార్టీకి దూరం అవుతున్నారా? కంటోన్మెంట్ నియోజకవర్గానికి బలమైన గులాబీ క్యాడర్ ఉన్నా వారిని పలకరించే నాయకత్వమే కరువైందా? నియోజకవర్గానికి పక్కనే పార్టీ అధినేత వచ్చినా పిలుపలేక మాజీలు దూరంగా ఉండిపోయారా? రిపీట్, తమ గుర్తింపు కోసం ఆరాటపడి పరుగున వచ్చిన నేతలు బలమైన మాజీలను మాత్రం మర్చిపోయారా? తమ వెంట ఉన్నారని చెప్పుకోవడానికి కూడా సాహసం చేయలేకపోయారా? ఏంటి ఇంత పెద్ద కార్యక్రమానికి పార్టీ రథసారథి వచ్చినా కంటోన్మెంట్ బోర్డు గులాబీ మాజీ సభ్యుల జాడ ఎందుకు లేదన్నది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్న ప్రశ్న. అయినా అందుకు సమాధానం మాత్రం వంద మార్కుల ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇంచుమించు కంటోన్మెంట్ నుంచి మొదలైన కార్యక్రమం గులాబీ పార్టీ రథసారథి KTR కూడా వచ్చారు. తమ గుర్తింపును పదిలం చేసుకోవడానికి కంటోన్మెంట్ నియోజకవర్గ సీటు ఆశావాహ నేతలు కూడా వచ్చేశారు. ఏనాడు కనిపించకపోయినా పార్టీ పెద్దాయన వస్తున్నాడంటూ పరుగులు పెడుతూ ఆయన ముందు నిలిచారు. ఇక అంతా బాగానే ఉన్నా కంటోన్మెంట్ బోర్డులో బలంగా ఎనిమిది డివిజన్ల గులాబీ నాయకత్వాలతో పాటు బోర్డు మాజీలను మాత్రం కనీసం పలకరించే వారే లేరు అన్న రకంగా ఉంది. ఈ బాధ్యత స్థానికంగా నియోజకవర్గాన్ని నడిపించాలనుకుంటున్న నాయకుల మీద ఉన్నా కొందరు పిలిచి పిలవనట్లు అలా సమాచారం ఇస్తే మరికొందరు మా మాట వింటారా అంటూ మరికొందరు వారు ప్రస్తావనే లేకుండా KTR ముందు మాత్రం మేము వచ్చేసామంటూ ఫోజులు కొడుతూ మరి నిల్చున్నారు. మరి నియోజకవర్గంలో చక్రం తిప్పగల వారుంటేనే కంటోన్మెంట్ గులాబీ పార్టీకి అందమైన వారు మాత్రం మా గుర్తింపు మాకు చాలంటూ పరుగులు తీశారు. ఇక ప్రస్తుతం అసలు విషయానికి వస్తే చలో బస్ భవన్ కార్యక్రమానికి వేదికగా రైతిపల్లి బస్టాప్ నిలిచిన కార్యక్రమం మొదట మాత్రం మారేడుపల్లిలోని తలసాని క్యాంపు కార్యాలయం నుంచి మొదలైంది. అయితే కంటోన్మెంట్ పరిధి అయినప్పటికీ కంటోన్మెంట్ బోర్డుకు గులాబీ పార్టీకి గుండెకాయ లాంటి బోర్డు మాజీ గులాబీ సభ్యుల జాడ మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఇక కొందరు నేతలు హౌస్ అరెస్టులతో ఇంటికి పరిమితం కాగా కార్పొరేషన్ మాజీ చైర్మన్లు మరలా ఎమ్మెల్యే సీటు ఆశావాహులతో పాటు మిగతా వారంతా కార్యక్రమంలో తమ బెటాలియన్తో హాజరయ్యారు. అయితే అంతా బాగానే ఉన్నా కనీసం వారికి సమాచారం చేరవలసిన వారు కానీ రమ్మని ఆహ్వానించిన వారు లేకపోగా ఇక కార్పొరేషన్ మాజీ చైర్మన్ వారికి సమాచారం ఇద్దామంటూ ట్రై చేసినా కొందరు అందుబాటులో ఉంటే మరికొందరు టచ్లోకి కూడా రాలేదు.
అయితే గతంలో బతుకమ్మ సంబరాల సమయంలో తలసాని లీడ్ చేసి అందరినీ ఒకతాటి మీదికి తెచ్చి కార్యక్రమం విజయవంతం చేయగా ఇన్ఛార్జీలుగా మరి రాజశేఖర రెడ్డి తలసాని పలు సమయాల్లో రావడం వెళ్లడం జరిగిపోతుండగా ఇక ఇలాంటి సమయంలో మాత్రం వారి పనుల్లో వారుంటే మాజీలను మాత్రం పట్టించుకునే వారే లేకపోగా ఇక కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు నాయకులను కార్యకర్తలను పలకరించే వారే కరవడంతో వారు కూడా అటువైపు చూడలేదు. కాస్తో కూస్తో మోండా డివిజన్ నాయకులు హాజరై తాము ఉన్నామంటూ నిరూపించుకోగా బోర్డు నాయకత్వాలు మాత్రం మేము దూరం దూరం అంటూ తమకు ఏం తెలియదన్నట్లుగా ఉండిపోయారు. వారు పిలుస్తారని వీరు, వీరి దగ్గర అని వారు, అధినేత కార్యక్రమానికి అభిమానంతో రావాలని ఇంకొందరు, ఇలా ఎవరి సాకులు వారికున్నా ఈనాడు కాకపోయినా రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా వారిదే అసలు పాత్ర కాగా వారు కదిలితేనే వారికి విజయం అందే అవకాశం ఉండగా మరిప్పుడు వారిని వద్దనుకుంటే అనంతరం వారి మొత్తానికి ఎసరు వచ్చే అవకాశం ఉండగా CantonmentGulabhi కథ సాగాలంటే ఇక ఇన్ఛార్జిగా ఎవరో ఒకరు రావడమే అన్నిటికీ పరిష్కారం అన్న నిర్ణయం కింది స్థాయి కార్యకర్తలది. మోండా డివిజన్ లో అభివృద్ధి పనుల జోరు కొనసాగుతుంది. డివిజన్ లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించేందుకు నేతల మధ్య పోటీ పెరిగింది. అధికార హోదాలో కార్పొరేట్ అభివృద్ధి పనులను పరిశీలిస్తూ తన గుర్తింపును పదిలం చేసుకుంటుండగా తానేమీ తక్కువ కాదంటూ తమ ప్రభుత్వం తమ నిధులు అంటూ కాంగ్రెస్ నాయకులు పోటీ పడుతూ మరీ అభివృద్ధి పనులను పరిశీలిస్తున్నారు. అందరి లక్ష్యం ఒకటే అన్నట్లుగా రానున్న కార్పొరేట్ ఎన్నికలే ఉన్నట్లుగా ఉంది నాయకుల తీరు. కాంగ్రెస్ లో బాబాయ్ అబ్బాయి పోటీ పడుతుండగా బీజేపీలో ఏక్ నిరంజన్ గా కార్పొరేటర్ పర్యటనలు కొనసాగిస్తుండగా మోండా డివిజన్ లో బీఆర్ఎస్ పత్తా లేకుండా పోయింది. మోండాలో పోటాపోటీ పర్యటనలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గం మోండా డివిజన్ లో రానున్న ghmc ఎన్నికల కోసం సిద్ధమైన నాయకులు పోటీ పడుతూ మరీ పర్యటనలు చేస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ డివిజన్ లో అభివృద్ధి పనులు నిర్వహించారంటే చాలు ఒకటికి నాలుగు సార్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు అభివృద్ధి పనులను పరిశీలిస్తూ తమ సహాయ సహకారాలతోనే స్థానికంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటూ స్థానికుల మద్దతును కూడగట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో చిరమైన కుటుంబంలో ముగ్గురు పోటీ పడుతుండగా ఒకరు సైలెంట్ కాగా బాబాయ్ అబ్బాయిలు మాత్రం పోటాపోటీగా పర్యటనలు చేస్తూ అభివృద్ధి పనులను మళ్లీ మళ్లీ పరిశీలిస్తూ తమ గుర్తింపును పదిలం చేసుకుంటున్నారు. అబ్బాయి ఉదయం వెళ్లి పరిశీలిస్తే బాబాయ్ సాయంత్రం వెళ్లి పరిశీలిస్తూ ఎవరికి వారే పోటీ పడగా పనులను పర్యవేక్షించడం విశేషం. చిరబైన సంతోష్ యాదవ్, చిరబైన బద్రీనాథ్ యాదవ్లు డివిజన్ లో పోటాపోటీగా అభివృద్ధి పనుల పరిశీలనలో నిమగ్నమయ్యారు. మోండా డివిజన్ లో కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ తనదైన పంతాలో ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్ లో ఎక్కడ బలహీనపడకుండా అంతటా నేనే అన్నట్లుగా కొంత దీపికా నరేష్ దూసుకుపోతున్నారు. ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా డివిజన్ లో కాంగ్రెస్ పార్టీ నాయకుల కంటే మరింత బలంగా కొంత దీపికా నరేష్ ఉన్నారు. ఇక అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయంటే చాలు కొంత దీపికా నరేష్ చేసే హడావిడి అంతా ఇంత కాదు. ఒకటికి నాలుగు సార్లు అభివృద్ధి పనులను పరిశీలించడంతో పాటు స్థానికంగా సమస్య పరిష్కారం కొరకు ghmc అధికారుల వద్దకు వెళ్లి నిధులు మంజూరు చేయించడంలో తానే కీలక పాత్ర పోషించానని తెలియపరుస్తూ తన గుర్తింపును కొంత దీపికా నరేష్ బదిలం చేసుకున్నారు. కార్పొరేట్ హోదాలో అటు ghmc అధికారులను సైతం రంగంలోకి దింపుతూ డివిజన్లో జరిగే పనులను పరిశీలిస్తూ కొంత దీపికా నరేష్ చేసే హడావిడి చెప్పక్కర్లేదు.
ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే మోండా డివిజన్ లో రోజు రోజుకు బలహీనపడుతూ వస్తుంది. కనీసం మోండా డివిజన్ లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఆశావాహ నేతలు కానీ, మాజీ కార్పొరేటర్లు కానీ, సీనియర్ నాయకులు కానీ కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. మరో సంవత్సర కాలం ఎన్నికలకు సమయం ఉండవచ్చునని భావిస్తున్న బీఆర్ఎస్ నేతలు డివిజన్ సమస్యలపై అంతగా ఆసక్తిని కనపరచడం లేదన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఇటీవల కురిసిన వర్షాలకు అంబేద్కర్ నగర్ తో పాటు రెజిమెంటల్ బజార్ తదితర ప్రాంతాలు నీట మునిగాయి. రానున్న ఎన్నికలను లక్ష్యంగా పెట్టుకున్న కాంగ్రెస్, బీజేపీ ఆశావాహ నేతలు పోటీ పడుతూ మరి వరద ముంపునకు గురైన వారిని పరామర్శిస్తూ అండగా నిలిచారు. బీఆర్ఎస్ నాయకుల సందడి పూర్తిగా కనుమరుగైపోయింది. మోండా డివిజన్ లో కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు ఆశావహ నేతలు రానున్న ఎన్నికల కొరకు ప్రయత్నాలు ముమ్మరం చేయగా ఒకరు అటు ఇటు అన్నట్లుగా ఉండగా వారి దారి ఎటు అనేది సందిగ్ధంగానే ఉంది. మరో సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ బాబాయ్ అబ్బాయిల కంటే ప్రజా సమస్యల పరిష్కారంలో ముందంజలో ఉండడం విశేషం. అప్పటి వరకు అవకాశం ఎలా ఉంటే అలా అన్నట్లుగా గ్రౌండ్ వర్క్ సైలెంట్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. బీజేపీ నుండి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు తిరుగులేకపోయినా బీజేపీలో చేరిన మాజీ కార్పొరేటర్ రానున్న ఎన్నికల్లో తమకు అవకాశం దక్కకపోతుందా అన్న ఆశతో ఉన్నారు. ఇప్పుడే తెరపైకి రావద్దన్న ఆలోచనతో కొందరు ఆశావాహ నేతలున్నారు. బీఆర్ఎస్ లో సైతం మాజీ కార్పొరేటర్ ఆకుల రూపతో పాటు తలసాని సోదరుడు స్కైలాబ్ యాదవ్, మరో సీనియర్ నాయకుడు కొండాపురం మహేష్ తో పాటు రెజిమెంటల్ బజార్, బండిమెట్ ప్రాంతానికి చెందిన పలువురు కార్పొరేట్ సీటును ఆశిస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో డివిజన్ పర్యటనలపై ఆసక్తి చూపడం లేదు. మొత్తానికి కాంగ్రెస్, బీజేపీ నాయకులు తమకొచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పోటాపోటీగా అభివృద్ధి పనులను పరిశీలిస్తూ ప్రజల మద్దతును కూడగట్టుకుంటున్నారు. డిఫెన్స్ ఎస్టేట్ అధికారిని కలిసేందుకు రోజుల తరబడి ఎదురు చూస్తున్నారు. దీపావళి పండుగకు సమయం సమీపిస్తుండటంతో డిఫెన్స్ ఎస్టేట్ అధికారి తీసుకున్న నిర్ణయంతో వారి వ్యాపారాలకు ముడిపడి ఉంది. ప్రతిరోజు బోర్డు కార్యాలయ ప్రాంగణంలో ఉన్న డీఓ కార్యాలయ గేటు వద్దకు వచ్చి పదుల సంఖ్యలో వ్యాపారులు పడిగాపులు పడుతున్నారు. తమపై దయ కలిగి కలవకపోతారా అని చెట్టు కిందనే కూర్చుని డీఓ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతకు ఆ వ్యాపారులు డీఓని ఎందుకు కలవాలనుకుంటున్నారు? డీఓ కలవకపోవడానికి గల కారణాలేమిటి? డీఓ కొరకు పడిగాపులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. ఇక్కడ మీరు చూస్తున్న వీరంతా బాణసంచ దుకాణాన్ని ఏర్పాటు చేసుకుంటూ ప్రతి సంవత్సరం వ్యాపారంను కొనసాగిస్తూ వచ్చే చిన్నపాటి వ్యాపారులు. గత కొన్ని సంవత్సరాలుగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న రక్షణ శాఖ స్థలాల్లో బాణసంచ దుకాణాలను ఏర్పాటు చేసుకుని సీజనల్ వ్యాపారం నిర్వహించుకుంటూ వస్తున్నారు. ఏ వన్ డిఫెన్స్ ల్యాండ్ పై అనుమతుల విషయంలో డిఫెన్స్ ఎస్టేట్ అధికారి కీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు. కంటోన్మెంట్ ఒకటి నుంచి ఎనిమిది వార్డుల పరిధిలో ఉన్న పలువురు వ్యాపారులు ప్రతి సంవత్సరం దీపావళి పండుగ సందర్భంగా వార్డుల వారీగా రక్షణ శాఖ స్థలాల్లో బాణాసంచ దుకాణాలను ఏర్పాటు చేసుకుంటూ వ్యాపారాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. డిఫెన్స్ ఎస్టేట్ నుంచి అనుమతి పొందడంతో పాటు వారు కేటాయించిన ఛార్జీలను చెల్లించి దుకాణాలను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సంవత్సరం రక్షణ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాలతో ఏ వన్ డిఫెన్స్ ల్యాండ్ లో ఉన్న స్థలాల్లో బాణాసంచ దుకాణాలను ఏర్పాటు చేసుకోవడానికి డిఫెన్స్ ఎస్టేట్ అధికారి దినేష్ రెడ్డి అనుమతి నిరాకరించినట్లు సమాచారం.
Cantonment board పరిధిలో ఉన్న Picket, Bowenpally, Dhobighat, Viceroy Garden, Delhi Public School తదితర ప్రాంతాల్లో ఉన్న రక్షణ శాఖ మైదానాలలో బాణసంచ దుకాణాలను ఏర్పాటు చేసుకుంటుండేవారు. ఇందుకోసం డీఓ కార్యాలయం నిర్ణయించిన ఛార్జీలను చెల్లించి అధికారికంగా దుకాణాలకు అనుమతులు పొంది వ్యాపారాలు నిర్వహించుకునేవారు. దీపావళి పండుగ సమయం దగ్గర పడుతుండటంతో ఆయా ప్రాంతాల్లో వ్యాపారాలు నిర్వహించుకునే వారిలో టెన్షన్ పెరిగింది. డీఓ కార్యాలయం నుండి అనుమతులు నిరాకరించడంతో ప్రతిరోజు డీఓ కార్యాలయానికి వచ్చి డీఓను కలిసేందుకు ప్రయత్నాలను వ్యాపారులు చేస్తున్నారు. బాణసంచ దుకాణాలకు సంబంధించిన వ్యాపారులను కలిసేందుకు డీఓ ఆసక్తి కనపరచకపోవడం, వ్యాపారులకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దీంతో గత నాలుగు రోజులుగా కంటోన్మెంట్ బోర్డు కార్యాలయ ప్రాంగణంలో ఉన్న డీఓ కార్యాలయానికి వస్తూ డీఓను కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సెక్యూరిటీ సిబ్బంది గేటు కూడా దాటనివ్వలేదు. డీఓ బయటకు రాకపోతాడా, ఆయనను కలవకపోతామా అనే ఆశతో చెట్టు కిందనే ఉంటూ డీఓ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి వ్యాపారులది. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సీఓ నుండి ఇతర అధికారులను కలవడానికి అందరికీ అవకాశం ఉంటుంది. డిఫెన్స్ ఎస్టేట్ కార్యాలయ విషయానికి వచ్చేసరికి అక్కడి అధికారులను కలవడం అంటే అంత సులభతరం కాదు. ఒకవేళ అధికారులను కలిసినా పలు ఆంక్షల మధ్య కలవాల్సి ఉంటుంది. డిఫెన్స్ ఎస్టేట్ అధికారికి తాము కలుస్తామని కింది స్థాయి అధికారులను కోరుతున్నప్పటికీ ఈ సమాచారం డీఓ వరకు వెళ్తుందో లేదో తెలియదు. కానీ ప్రతిరోజు కార్యాలయం వద్దకు వచ్చి చెట్టు కింద కూర్చొని వెళ్తున్న పరిస్థితి పలువురు వ్యాపారులు. ఇటీవలనే డైరెక్టర్ జనరల్ డిఫెన్స్ ఎస్టేట్ అధికారిని శోభా గుప్తా ఓ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రజలతో అధికారులు మంచి సంబంధాలను కొనసాగించాలని పేర్కొనడంతో డిఫెన్స్ ఎస్టేట్ అధికారి తమను కలవకపోతారనే ఆశతో డీఓ కార్యాలయం చుట్టూ వ్యాపారులు తిరుగుతూ ఎదురు చూస్తున్నారు. డీఓ సైతం అనుమతుల విషయంలో తాడో పేడో తేల్చి చెప్తే వ్యాపారులు ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకునే అవకాశం లేకపోలేదు. అసలు బాణాసంచ దుకాణాలకు అనుమతులు నిరాకరించడానికి కారణం ఏమిటి? వ్యాపారులను కలిసేందుకు అధికారులు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? మరో కథనంతో పూర్తి వివరాలతో మళ్ళీ కలుద్దాం. డీఓ కార్యాలయం గేటు వద్ద డీఓను కలిసేందుకు వేచి చూసిన బాణాసంచా వ్యాపారులు డీఓ బయటకు వెళ్లే మధ్యాహ్న సమయంలో తమ గోడును వినిపించే ప్రయత్నం చేశారు. సాయంత్రం డీఓ అపాయింట్మెంట్ ఇవ్వడంతో డీఓ చాంబర్లో డీఓ దినేష్ కుమార్ రెడ్డిని బాణాసంచా దుకాణ వ్యాపారులు కలిశారు. గత కొన్ని సంవత్సరాలుగా తాము వ్యాపారాలు చేసుకుంటున్నామని, ఈ సంవత్సరం కూడా అనుమతులు ఇవ్వాలని డీఓకు విజ్ఞప్తి చేశారు. అయితే పై అధికారుల ఆదేశాల మేరకు నడుచుకోవడం జరుగుతుందని, వ్యాపారుల ప్రతిపాదనను ఉన్నతాధికారులకు పంపిస్తామని డీఓ వారికి హామీ ఇచ్చారు. సోమవారం అనుమతుల విషయంలో ఓ కొలిక్కి రానున్నట్లు సమాచారం.
టిప్ టాప్ గా కారులో వచ్చాడు. ఇదంతా తనదేనంటూ పేపర్లు పట్టుకుని చూపించాడు. మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా అంటూ వారిని ప్రశ్నించడంతో ఇన్నాళ్లుగా అక్కడ ఉంటున్న వారికి కాల్చుకొచ్చింది. ఇంకేముంది, వచ్చిన వ్యక్తి ఎవరన్నది పక్కకు పెట్టి మరీ ఉరికించి ఉరికించి చితకొట్టారు. కంటోన్మెంట్ ముగింపు సరిహద్దుల్లోని హస్మత్పేట్ చంద్రగడ్డ ల్యాండ్ వద్దకు కార్లు అడ్వకేట్ మొయినుద్దీన్ ఖాన్ తో పాటు ఆయన టీం వచ్చారు. అయితే ఆ ల్యాండ్ తమదని, తమ వద్ద అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయని, మీ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్లు ఉన్నాయంటూ అక్కడి స్థానికంగా ఉన్న వారితో పాటు ల్యాండ్ పై ఉన్న వారిని ప్రశ్నించాడు. అయితే అతని మాటలతో కాల్చుకొచ్చిన అక్కడి వారంతా ఇక అతనిపై ఎదురుదాడి చేయటంతో ఇక భయంతో ప్రాణాలు అరచేతులు పెట్టుకుని పరుగులు తీగ వదిలేదేలే అంటూ వెంటాడి మరీ చితకొట్టడంతో ఇక దేవుడా అంటూ కారెక్కి వెళ్లి ఆ పరిధి అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధికి వస్తుండటంతో అక్కడ ఫిర్యాదు చేశాడు. తన స్థలంలో కొందరు గూండాలు రియల్ ఎస్టేట్ దందా చేసేవారు కబ్జా చేశారని, అడ్వకేట్ అనేది కూడా చూడకుండా ఇలా విచక్షణారహితంగా కొట్టారంటూ మీడియాకు తన బాధను వెళ్లబోసుకున్నాడు. అయితే ఛత్రిగడ్డ ల్యాండ్ విషయంలో ఎన్నో ఏళ్లుగా మాదంటే మాదంటూ గొడవలు నడుస్తూనే ఉండగా ఇప్పటికే ఆ ల్యాండ్ ముక్కలు చేసి బడాబాబులు అమ్మేసుకున్నారన్న వాదనలు కూడా వినిపిస్తుండగా నేటితో మరలా తెర మీదకు వచ్చింది.
డెమాలిష్ కొట్టారు, నన్ను చంపనీకి ట్రై చేశారు. ఇంకా ఏంటంటే సార్, ఇప్పుడు ఇప్పుడు ఒక అడ్వకేట్ అయినా ఇట్లా కొడుతూనే ఉన్నారు. ఇప్పుడు మేము న్యాయంగా ఎక్కడ పోవాలి? ఇప్పుడు నేను ఎవరి దగ్గర వెళ్ళాలి? దస్ సాల్ పది సంవత్సరాల నుంచి అడ్వకేట్ పైన అటాక్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు చూడండి వీడియోలు ఎట్లా ఇట్లా దారులు గట్లా. నేను లీగల్ గా నా దగ్గర registered document as an landlord, as an advocate, I ask them what document you.
Rajiv రహదారిపై నిర్మిస్తున్న ఎలివేటర్ కారిడార్లో స్థల యజమానులు అయోమయానికి గురవుతున్నారు. ఎలివేటర్ కారిడార్ ప్రతిపాదన నాటి నుంచి పారడైజ్ నుంచి కార్ఖానా, తిరుమలగిరి మార్గంలో రోడ్డుపై ఉన్న వ్యాపారులు ఆందోళనకు గురవుతూ వస్తున్నారు. ఇప్పటికే సగం వరకు దుకాణాలు ఖాళీ అయ్యాయి. దీంతో చాలా వరకు రోడ్లపై ఖాళీ అయిన షట్టర్లే కనిపిస్తున్నాయి. కిరాయిలు లేక అటు వ్యాపారాలు పెరగక ఇంటి యజమానులు సతమతమవుతున్నారు. మూలిగే నక్కపై తాటికాయ పడినట్లు కంటోన్మెంట్ బోర్డు అధికారులు ప్రాపర్టీ ట్యాక్స్ పెంచుతూ నోటీసులు అందించడంతో వారి పరిస్థితి మరింత అగమ్యగోచరంగా మారింది. secunderabad contonment బోర్డు పరిధిలో ఉన్న రాజీవ్ రహదారిపై ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభమయ్యాయి. ఎలివేటర్ కారిడార్తో జింకానా మైదానం నుంచి తూముకుంట వరకు ఎన్నో వ్యాపార సముదాయాలు కోల్పోనున్నారు. గత సంవత్సర కాలంగా వ్యాపారాలు అంతంత మాత్రంగానే జరుగుతున్నాయి. కొత్తగా వ్యాపారాలు నిర్వహించుకునేందుకు అంతగా ఆసక్తి కనపరచడం లేదు. ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభమైతే సంవత్సరాల పాటు జరిగే అవకాశం ఉంది. దీనికి తోడు రోడ్డుపై ఉన్న షాపులు రోడ్డు వెడల్పుతో కోల్పోయే అవకాశాలు ఉండడంతో వ్యాపారులు సైతం ముందుకు రావడం లేదు. ఇప్పటికే కిరాయి షాపులను ఖాళీ చేసి మరోచోట వ్యాపారాలు చూసుకుంటున్నారు. దీంతో షాపు యజమానులు అటు కిరాయి లేక ఇటు కిరాయికి వచ్చేవారు లేక తమ కమర్షియల్ షాపులను ఖాళీగానే ఉంచుతున్నారు. ఓవైపు రోడ్డు వెడల్పును రెండు వందల ఫీట్లకు బదులుగా వంద ఫీట్లకు కుదించాలంటూ రాజీవ్ రహదారి ప్రాపర్టీస్ ఓనర్ సభ్యులు పోరాటం చేస్తున్నారు. కమర్షియల్ వ్యాపారులకు కంటోన్మెంట్ బోర్డు షాక్ ఇచ్చింది. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న కమర్షియల్ వ్యాపారులకు ప్రాపర్టీ ట్యాక్స్ పెంచుతూ నోటీసులు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి వంద శాతం ట్యాక్స్ పెంచుతూ నోటీసులు జారీ చేయడంతో వ్యాపారులు ఆందోళనకు గురవుతున్నారు. నోటీసులు అందుకున్న వ్యాపారులు జేఏసీ చైర్మన్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాను ఆశ్రయించారు. దీంతో కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను జేఏసీ సభ్యులు తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా, ప్రవీణ్, వెంకన్న, శ్రీనివాస్, మనోహర్ తో పాటు పలువురు శుక్రవారం కలిశారు. రాజీవ్ రహదారిపై కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న అనేక షాపులు ఖాళీగా ఉన్నాయని, ఎప్పుడు ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభమవుతాయో తెలియదని, దీంతో చాలా మంది షాపులు ఖాళీ చేసి వెళ్లారని, కిరాయిలు సైతం లేవని జేఏసీ సభ్యులు సీఈఓ మధుకర్ నాయక్ విన్నవించారు. పెంచిన కమర్షియల్ భవనాల ట్యాక్స్ ను రద్దు చేయాలని కోరారు. ప్రత్యేకంగా రోడ్డు వెడల్పులో నష్టపోతున్న భవనాల మినహాయింపు ఇవ్వాలని సీఈఓ మధుకర్ నాయక్ సతీష్ కుమార్ గుప్తా విజ్ఞప్తి చేసి వినతి పత్రాన్ని అందజేశారు.
नहीं नहीं दो दो करा। I may talk more, ultimately actions matter, right?
లోటు బడ్జెట్లో ఉన్న కంటోన్మెంట్ బోర్డు కమర్షియల్ వ్యాపార సముదాయాలపై దృష్టి పెట్టి ప్రాపర్టీ ట్యాక్స్ను పెంచింది. దీంతో కంటోన్మెంట్ బోర్డుకు ఆదాయం సమకూరే అవకాశం ఉంది. అయితే ఎలివేటర్ కారిడార్లో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ప్రధాన రోడ్లపై ఉన్న భవనాలను రోడ్డు వెడల్పులో తొలగించనున్నారు. దీంతో స్థల యజమానులు సైతం ఎటు తేల్చుకోలేని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం నుండి నష్టపరిహారం ఎంతవరకు అందుతుందనే దానిపై స్పష్టత లేదు. బోర్డు ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించాలంటూ నోటీసులు జారీ చేయడంతో ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఇళ్ల యజమానులు ఉన్నారు. జేఏసీ సభ్యులు అందించిన వినతి పత్రానికి బోర్డు అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.
नहीं नहीं दो दो करा।
Cantonment మూడో వార్డు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న నేత అతను. ఉద్యమ నాయకుడిగా ఎంతో మంది ఉద్యమకారులను తయారు చేసిన చరిత్ర ఆయనది. డబ్బు సంపాదించకపోయినా ప్రజల గుండెలో మాత్రం సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న నేతగా ఆయన నిలిచారు. ఆయన హఠాన్ మరణం కుటుంబ సభ్యులతో పాటు మూడో వార్డు ప్రజలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రతి సంవత్సరం జయంతి రోజున ఆయన జ్ఞాపకాలను పంచుకుంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ కుటుంబ సభ్యులు వస్తున్నారు.
వెనుకడిగే వేయడులే, వెనుదిరిగే చూడడులే.
బోర్డు మాజీ సభ్యుడు ప్రభాకర్ జయంతిని పురస్కరించుకుని ఆయన కుటుంబ సభ్యులు బసవతారకం ఆసుపత్రి వద్ద రోగులకు ఫుడ్ ప్యాకెట్లను అందజేశారు. వందలాది మంది రోగుల కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా వండించిన భోజనాన్ని ప్యాకెట్ల రూపంలో అందజేశారు. బసవతారక ఆసుపత్రితో పాటు గాంధీ ఆసుపత్రి వద్ద అన్నదాన కార్యక్రమాన్ని శ్రీనివాస్తో పాటు కుటుంబ సభ్యులు నిర్వహించారు. మడ్ ఫోర్ట్లో ప్రభాకర్ అనుచరుడు అనిల్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించి పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా అధిష్టాన పెద్దలు హోంవర్క్ మొదలుపెట్టారు. అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. బీజేపీ ప్రధాన కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అభయ్ పాటిల్, ఎన్నికల ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే చంద్రశేఖర్ జీ, ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ ఏవీఎల్ రెడ్డి, ఎంపీ కొండా విశ్వేశ్వరరావు, రఘునందన్ రావుల సమావేశాన్ని శుక్రవారం నిర్వహించారు. సమావేశంలో గ్రేటర్ హైదరాబాద్కు చెందిన కార్పొరేటర్లు, బీజేపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఉప ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవడమే లక్ష్యంగా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త పనిచేయాలని పార్టీ పెద్దలు సూచించారు. నాంపల్లి ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు.
ఎమ్మెల్యే talasani srinivas yadav ఆదేశాలతో ghmc ఇంజనీరింగ్ విభాగం అధికారులను కలిసి కాలనీ వాసులు అందించిన అభ్యర్థన లేఖను అధికారులకు అందజేసిన సీసీ రోడ్ నిర్మాణం కొరకు బీఆర్ఎస్ మోండా డివిజన్ సీనియర్ నాయకుడు కొండాపురం మహేష్ కృషి చేశారు. సనత్ నగర్ నియోజకవర్గం మోండా డివిజన్ బండిమేడ్ ప్రాంతంలో talasani srinivas yadav గత నెల సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా అపూర్వ అపార్ట్మెంట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు శుక్రవారం తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి శాల్వతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. తమ ప్రాంతంలో సీసీ రోడ్డు పనుల నిర్మాణం చేపడుతుండడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. బండిమేడ్ ప్రాంతంలోని మొదటి గల్లీలో సైతం సీసీ రోడ్డు పనులు నిర్వహించాలని కాలనీ వాసులంతా కలిసికట్టుగా వినతి పత్రాన్ని తలసాని శ్రీనివాస్ యాదవ్ కు అందజేశారు. వెంటనే తలసాని శ్రీనివాస్ యాదవ్ సంబంధిత వినతి పత్రంపై ఎన్రోల్మెంట్ చేసి ghmc ఈఈ సుబ్రహ్మణ్యంకు పంపించారు. సీనియర్ నాయకుడు ఉజ్జయిని మహంకాళి దేవాలయ మాజీ ధర్మకర్త కొండాపురం మహేష్ కు బాధ్యతలను అప్పగించి సంబంధిత అధికారిని కలిసి ప్రతిపాదన లేఖను అందజేయాల్సిందిగా సూచించడంతో తలసాని ఆదేశాలతో ghmc ఈఈ సుబ్రహ్మణ్యంను కలిసి తలసాని ప్రతిపాదన లేఖను కొండాపురం మహేష్ అందజేశారు. అపార్ట్మెంట్ వాసుల అభ్యర్థనను వెంటనే స్వీకరించి సీసీ రోడ్డు నిర్మాణానికి కృషి చేస్తున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ కు కొండాపురం మహేష్ కృతజ్ఞతలు తెలిపారు.
వరల్డ్ విజన్ స్వచ్ఛంద సంస్థ సేవలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఉద్యమ నేత పెద్దాల నరసింహ ప్రశంసించారు. నిరుపేద విద్యార్థుల కొరకు వారు చేసిన సేవలు ఎంతో మందికి ఆదర్శమని పెద్దాల నరసింహ అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగ్, స్టేషనరీ సామాగ్రిని అందజేస్తుండటం అభినందనీయమని పెద్దాల నరసింహ అన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు మహాత్మాగాంధీ నగర్లోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు సుమారు వంద స్కూల్ బ్యాగ్లను వరల్డ్ విజన్ సంస్థ ప్రతినిధులు శుక్రవారం అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దాల నరసింహ పాల్గొని విద్యార్థులకు, బస్తీలోని చిన్నారులకు స్కూల్ బ్యాగ్స్ ను అందజేశారు. కార్యక్రమంలో వరల్డ్ విజన్ ప్రతినిధులు అరుణ్ జ్యోతి, కృష్ణ, సునీత, యాదగిరి, గురునాథ్, నరేష్, బాబురావులతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఏడు వార్డు చిన్న కమేడాలో విద్యుత్ వైర్లకు చెట్ల తీగ పాకుతుండటంతో వైర్లు ప్రమాదకరంగా మారాయి. ప్రధాన విద్యుత్ వైర్లకు చెట్ల తీగలు అలుముకున్నాయి. రోజు రోజుకు చెట్ల తీగలు పెరుగుతుండటంతో స్థానికంగా నెలకొన్న సమస్యలను కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల దృష్టికి నాగినేని సరిత సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో శుక్రవారం విద్యుత్ వైర్లకు సరఫరాలను నిలిపివేసి చెట్ల తీగలను కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది తొలగించారు. రోజు రోజుకు ప్రమాదకరంగా మారుతున్న చెట్ల తీగను తొలగించి ప్రమాదాల నివారణకు కృషి చేసిన నాగినేని సరితను చిన్న కమేళ వాసులు కృతజ్ఞతలు తెలిపారు. మహేష్, చిన్న, రాజుతో పాటు పలువురు స్థానికంగా జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. కార్పొరేటర్ పార్టీ కార్యకలాపాల్లో బిజీ కావడంతో ఆమె అనుచరులు డివిజన్లో సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేశారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ పరిసర ప్రాంతాల్లో మ్యాన్హోల్స్ తో పాటు రోడ్ల ప్యాచ్ వర్క్ పనులను బీజేపీ డివిజన్ అధ్యక్షుడు జిత్తు ప్రశాంత్ తో పాటు సీనియర్ నాయకులు సుభాష్, గణేష్, సాయి, చిన్నవీరయ్య, విశాల్, అరుణ్ తో పాటు పలువురు అధికారులతో కలిసి పర్యవేక్షిస్తూ పనులను నిర్వహించారు.
జూబ్లీహిల్స్ సీటు ఆశించి భంగపడ్డ secunderabad మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కు బుజ్జగింపుల పర్వం కొనసాగింది. నేనెప్పుడూ ఓడిపోలేదు, అంతా కలిసి ఓడగొట్టారంటూ అంజన్ కుమార్ యాదవ్ తన మనసులో మాటను బయటపెట్టగా, ఇక ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్, ఏఐసీసీ సెక్రటరీ విశ్వనాథ్లు అంజన్ కుమార్ యాదవ్ ను బుజ్జగించారు. అలకలో ఉన్న అంజన్ కుమార్ యాదవ్ ను బుజ్జగించడానికి పార్టీ తరఫున పెద్దోళ్లంతా ఆయన నివాసానికి క్యూకట్టగా వారి రాకపై సంతోషం వ్యక్తం చేసిన సీటు చేజారిందంటూ తన బాధను అంజన్ కుమార్ యాదవ్ వ్యక్తం చేశారు. ఏ పరిస్థితిలో టికెట్ వేరే వారికి ఇవ్వవలసి వచ్చిందో అంజన్ కుమార్ యాదవ్ కు చెప్పి నచ్చజెప్పగా, ఇక చివరికి ఆయన మంకుపట్టు వీడిన అనంతరం అంతా కలిసి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయటమే లక్ష్యంగా పార్టీలో పనిచేస్తామంటూ స్పష్టం చేశారు. సమావేశంలో secunderabad కంటోన్మెంట్లోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యాదవ సంఘ నేతలు పాల్గొన్నారు.
ఎప్పుడు అంజన్ కుమార్ యాదవ్ మీరు అంటారు కదా ఓడిపోయారు, అంజన్ కుమార్ ఓ యాదవ్ ఎప్పుడు ఓడిపోలే. అంజన్ కుమార్ యాదవ్ను ఓడగొట్టిర్రు. ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి, మీరు అందరు కష్టకాలంలో నేను కాంటాక్ట్ చేస్తా, మంచి రోజులు వచ్చే వరకు ఇంకెవరు వస్తారు అనేది బాధనే ఉంటుంది కదా. ఇప్పుడు మా కొన్ని వర్గాలు మా ఎంబడి లేకుండే, ఇప్పుడు అన్ని వర్గాలు మా ఎంబడి వచ్చినాయి. ఇప్పుడు ఇస్తే చేస్తే నాకు వస్తుండే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే ఏదైనా అవుతుంది కదమ్మా.
పదవుల కోసం పెదవులు మూసే తత్వం నాది కాదు. నా క్యారెక్టర్, కమిట్మెంట్, ఫైటింగ్ అంతా పేదల కోసమే. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామన్న ప్రభుత్వం మాట నెగ్గలేదంటూ ఎంపీ ఈటెల రాజేందర్ మండిపడ్డారు. మల్కాజ్గిరి ఎంపీగా ఇక్కడి బాధ్యతలు శిరసావహిస్తూనే, ఇక పుట్టి పెరిగిన బిడ్డగా ఇరవై ఐదేళ్ల అనుబంధం ఉన్న హుజూరాబాద్ లో ఈటెల రాజేందర్ పర్యటన చేపట్టారు. ప్రజల పక్షాన తాను ఎల్లప్పుడూ ఉంటారని, తెలంగాణ చరిత్ర రాస్తే అందులో ఐదు పేజీలు తన చరిత్ర ఉంటుంది అంటూ ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ పాలనతో ప్రజలు విసుగు చెందుతున్నారని, ఇచ్చిన హామీ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. తాను తెలంగాణ బిడ్డను అని, పేదల కోసం కొట్లాడే తత్వం తనదని, తనను బొందపెట్టినప్పుడు అది పోతుందంటూ తాను ఎల్లప్పుడూ నిరుపేదలకు అన్యాయం జరిగితే వారి వైపే ఉంటానంటూ ఈటెల రాజేందర్ స్పష్టం చేశారు.
ఎవడరా ఈటల అంటే ఇది ఈటల అంటే ఒక ఉద్యమగాడని కూడా ఫస్ట్ వస్తుంది. తెలంగాణ నికార్సైన ఉద్యమ బిడ్డ. ఇంకెవర్రా వీడు అంటే ఎక్కడ అన్యాయం ఉన్నా కొట్టాడే బిడ్డ, గది వస్తుంది గుర్తుపెట్టుకో. చరిత్ర మళ్ళీ బొందల పడ్డనాడు పోతుంది కావచ్చు, కానీ కానీ ఉంటుంది. తెలంగాణ చరిత్ర రాసినాడు మాది ఒక ఐదు పేజీల పుట మాది ఉంటుంది పక్క.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.